అందరికీ నమస్కారం. మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు స్వామి దర్శనం అయిపోయాక తీర్థప్రసాదాలు తీసుకొని ఆలయ ఆవరణలో కాసేపు కూర్చోవాలంటారు కదా! ఇది ఎందుకో ఈరోజు తెలుసుకుందాం.
దర్శనం తర్వాత మనం ప్రశాంతంగా కాసేపు ఆవరణలో కూర్చొని కళ్ళు మూసుకొని మనం దర్శించుకున్న భగవంతుడి రూపాన్ని ధ్యానించాలి. ధ్యానించేటప్పుడు మనం ఒక Slokam చెప్పాలి. ఆ Slokam ఏంటంటే, అనాయాసేన మరణం బినా దేనన్య జీవనం దేహంత్ తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వరం. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, అనాయాసేన మరణం అంటే ఏ ఇబ్బంది లేకుండా సుఖంగా చనిపోవాలి. అనారోగ్యం బారిన పడకుండా, మంచానికి పరిమితం కాకుండా రోజు వారి జీవితాన్ని గడుపుతూనే కనుమూయాలి. బినా దేనన్య జీవనం అంటే ఎవరిపైన ఆధారపడకుండా, ఎవరిని ఆశ్రయించే పరిస్థితి కల్పించకుండా, ఎవరి దయ కోసం ఎదురు చూడకుండా చనిపోవాలి అని. దేహంతే తవ సాన్నిధ్యం అంటే మరణం ఎప్పుడొచ్చినా కానీ అది భగవంతుడి సన్నిధిలోనే జరగాలి. భీష్మ పితామహుడి మరణం సమయంలో కృష్ణుడు స్వయంగా ఆయన ముందు నిలబడ్డాడు. అలా ఆయన దైవ దర్శనాన్ని చేసుకుని భగవంతుడి సన్నిధిలో ప్రాణాలు విడిచిపెట్టాడు. నాకు కూడా అలాంటి మరణాన్ని ప్రసాదించు అని అర్థం. అలాగే దేహిమే పరమేశ్వరం అంటే ఓ భగవంతుడా, మాకు ఇలాంటి వరాన్ని ఇవ్వు అని అర్థం. కాబట్టి ఆలయంలో కూర్చున్న ఆ కొన్ని నిమిషాలు ఈ శ్లోకాన్ని భక్తిపూర్వకంగా పఠించాలి. భగవంతుడిని ఏమీ ప్రత్యేకంగా కోరుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఏమిస్తే మంచి జరుగుతుందో భగవంతుడికి తెలుసు. మనం పొందేదైనా కోల్పోయేదైనా ప్రతిదీ కర్మఫలమే. అందుకే గుడిలో దర్శనం తర్వాత కూర్చొని ప్రార్థన చేయాలి. అది కావాలి ఇది కావాలని కోర్కెల చిట్టాన్ని విప్పకూడదు. కొంతసేపు ఆలయంలో కూర్చోవడం వల్ల అక్కడున్న పాజిటివ్ వైబ్రేషన్ అంతా మనపై ఉంటుంది. ప్రతికూల ఆలోచనలు దూరం అవుతాయి. పవిత్రమైన శ్లోకాలు, గంట శబ్దం మన మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. ఆలయంలో అనుభవించే ఆధ్యాత్మిక ఆనందం మన మెదడులో కండరాలను ఉత్తేజపరిచేలా చేస్తుంది. ఆలయంలో ధ్యానం చేస్తే మనకు రెట్టింపు శక్తి లభిస్తుంది. అందుకే కాసేపు దర్శనం అయిపోయిన తర్వాత ఆలయ ప్రదేశంలో కూర్చోవాలి అని మన పెద్దలు చెబుతారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.